జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది ఉత్తరకాండం యాభై నాలుగవ సర్గలో ఉన్నాం. యాభై మూడవ సర్గలో నృగ మహారాజు కథను శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడికి చెప్పాడు. యాభై నాలుగవ సర్గలో నృగ మహారాజు తన శాప ఫలితాన్ని ఎలా అనుభవించారు అన్నది కనిపిస్తుంది. పరమార్థం ఎరిగిన లక్ష్మణుడు శ్రీరాముని మాటలు విని అంజలి ఘటించాడు. తేజస్సుతో ప్రకాశిస్తున్న శ్రీరాముని చూస్తూ, శ్రీరామ, ఆ బ్రాహ్మణులు ఇంత చిన్న అపరాధకి అపరాధానికి రాజర్షి అయిన నృగమహారాజుకి యమదండం లాంటి అంత గొప్ప శాపాన్ని ఇచ్చారు కదా. పురుష శ్రేష్ఠ, నృగమహారాజు తనకు శాపం తగిలినట్టు తెలిసిన తర్వాత ఏ ఆ ఇద్దరు బ్రాహ్మణుల్ని ఏం చేశారు అని అడిగారు. నృగమహారాజు కథలో నృగమహారాజు ఒక బ్రాహ్మణుడికి గోవును దానం చేసి ఆ గోవు వెనక్కి తిరిగి వచ్చి మందలో చేరిపోతే తెలుసుకోకుండా మరొక బ్రాహ్మడికి దానం చేస్తాడు. ఈ బ్రాహ్మణులు ఇద్దరు ఈ గోవు నాదు నాదని పోరాడుకుని నృగమహారాజు దగ్గరికి వస్తారు. అయితే నృగమహారాజు ఎంతసేపు అయినా ద్వారపాలకులు వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వరు. దాంతో వాళ్ళు తొండైపోగాక అని శపిస్తారు అని ఆ లక్ష్మణుడికి మాటలకి శ్రీరాముడు మళ్ళా ఇలా పలుకుతున్నాడు. సౌమ్యుడా, ఆ బ్రాహ్మణులు ఇచ్చిన శాపాన్ని ఆయన గ్రహించాడు, ఆ శాపాన్ని అనుభవించడానికే సిద్ధపడ్డాడు. పూర్వం ఆ రాజు ఎలా శాపాన్ని అనుభవించాడో చూడు అని నృగమహారాజు బ్రాహ్మణులు ఇద్దరు వెళ్ళిపోయినట్టు తెలిసి చాలా దుఃఖించాడు. మంత్రులను ఆయా గణాల ముఖ్యులను పిలిపించాడు, పురోహితుడిని పిలిపించాడు. వాళ్ళతోనూ మిగిలిన జనాలతోనూ అందరితోనూ ఇలా పలికాడు, మీరు సావధాన చిత్తులై వినండి. నారదుడును పర్వతుడు వాళ్ళిద్దరూ నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి వాళ్ళిద్దరూ మంగళప్రదులు నిందావిహీనులు అయిన వాళ్ళిద్దరూ నాకు ఒక భయంకరమైన విషయం చెప్పారు. అదేంటంటే బ్రాహ్మణులు నాకు శాపం ఇచ్చినట్టు వాళ్ళు వాయువేగంతో త్రిలోకాలకు వెళ్ళిపోయారు. అందుకని ఇప్పుడు నేను ఆ శాపాన్ని అనుభవించాలి. నా కుమారుడైన ఇదిగో ఈ వసువు ఉన్నాడు కదా, ఈ వసువుని రాజ్యాభిషిక్తుడిని చెయ్యండి అని మృగమహారాజు ఏమన్నా అంటే, నా కోసం శిల్పుల చేత స్పర్శ సుఖంగారంగా ఉండేట్టు ఒక మంచి గొయ్యిని తవ్వండి, దాన్ని నిర్మించండి. శిల్పులు వర్షం బాధ ఉండని ఒక గోతిని, చలి వల్ల బాధ ఉండని ఇంకో గోతిని, అలాగే వేడి బాధ లేకుండా ఉండే ఇంకో గోతిని, స్పర్శ సుఖం కలిగేదాన్ని దాన్ని గోతిని నిర్మించండి. నేను వాటిలో నివసిస్తూ ఉంటాను. ఈ బ్రాహ్మణుల శాపం ఎప్పుడు తీరుతుందో అప్పటిదాకా నేను ఆ గోతుల్లో ఉంటాను, శాపాన్ని క్షీణింప చేసుకుంటాను ఆ గోతుల దగ్గర మంచి ఫలవృక్షాలను, పుష్పాలతో నిండిన చెట్లను, నీడనిచ్చే పొదలుగా పెరిగే మొక్కలను వాటన్నిటిని నాటించండి. గోతులకు అన్ని వైపులా సుందరంగా ఉండేట్టు చేయండి. శాపకాలం గడిచే వరకు నేను ఆ గోతుల్లో నివసిస్తాను. నా నివాసానికి చుట్టూ ఒకటిన్నర యోజనాల దూరం నిత్యము సుగంధ పుష్పాలు ఉండేట్లు ఏర్పాటు చేయండి అని నృగమహారాజు తన శాపాన్ని అనుభవించడానికి కావలసిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ విధంగా ఏర్పాట్లు పూర్తి చేసుకుని తన పుత్రుడు వసు మహారాజుని వసువును రాజ్యాభిషిక్తుని చేశాడు. చేసి వసువుతో రాజ్య బోధ చేశాడు. రాజనీతి ఎలా అంటే ఇలా ఉపదేశించాడు. పుత్ర, ధర్మంలో స్థిరనుడై స్థిరుడవై ఉండు, క్షత్రియ ధర్మానుసారం ప్రజల్ని పరిపాలించు. చిన్న అపరాధానికి కూడా కోపించిన ఇద్దరు బ్రాహ్మలు నాకు ఎలా శాపం ఇచ్చారో చూసావు కదా. నరశ్రేష్ఠ, నా నిమిత్తం నువ్వు మనసులో బాధపడద్దు. పుత్ర, అన్నిటికంటే కూడా దైవం చాలా గొప్పది. ఆ దైవమే నాకు ఈ కష్టం తెచ్చిపెట్టింది. ఎవరు అనుభవించాల్సిన కష్టాన్ని వాళ్ళు అనుభవించాలి, ఎంత పుణ్యం చేసుకున్నప్పటికీ కూడా. వత్స, ప్రతి ఒక్కడు కూడా పూర్వజన్మలో చేసిన కర్మలను అనుసరించి పొందదగిన ఫలితాలను పొందుతారు. ధనాదులను కూడా అలాగే పొందుతారు. వెళ్ళవలసిన స్థానాలకు అలాగే వెళ్తారు. రావలసిన దుఃఖాన్ని కానీ సుఖాన్ని కానీ తప్పించలేరు ఎవరు, దాన్ని అనుభవించాల్సిందే. అందుకోసం నా కోసం దుఃఖించద్దు అని నృగ మహారాజు వసువుతో చెప్పి వెళ్ళి తన శాపాన్ని అనుభవించడానికి వెళ్ళి ఆ గోతిలోకి వెళ్ళిపోయారు అని శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడితో చెప్పాడు. లక్ష్మణ, మహాకీర్తిశాలి అయిన ఆ నృగ మహారాజు పుత్రుడికి ఇట్లా బోధించి చక్కగా ఏర్పరచబడిన గోతిలో నివసించడానికి వెళ్ళిపోయారు. మహాత్ముడైన నృగ మహారాజు రత్నాల చేత అలంకరించబడిన ఆ పెద్ద గోతిలో ప్రవేశించి ఆ ఇద్దరు బ్రాహ్మణుల కోపంతో ఇచ్చిన శాపాన్ని అనుభవించడం ప్రారంభించారు అని శ్రీ శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడికి చెప్పాడు. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోని యాభై నాలుగవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.